చాలామంది కామెంట్లు చేస్తుంటారు, శివుడు భస్మం పూసుకుంటాడు, శివుడు పామును ధరిస్తాడు, శివుడు చంద్రుడిని తలపై ధరిస్తాడు, రుద్రాక్షలు వేసుకుంటాడని. భస్మం అంటే మళ్ళీ మళ్ళీ అగ్నిలో వేసినా మారిపోనిది ఏదంటే అది భస్మం. అంటే అనంతం, ఆది అంతం లేనిది. అలాగే సర్పం అంటే జ్ఞానం, రుద్రాక్ష అంటే అగ్ని, రుద్రాగ్ని, జ్ఞానం, వైరాగ్యం మని అది. అలాగే చంద్రుడు అంటే శాంతికి సంకేతం. కపాలం అంటే ఇక్కడి నుంచి వీర్యం పైకి వెళ్ళి కపాలానికి చేరుకొని కపాలంలో నిక్షిప్తమవుతుంది, అమృతంగా మారుతుంది. పీనల్ గ్లాండ్, మృత్యువును దాటేవాడు. అందుకే శివుడు కపాలంలో నీళ్లు తాగుతాడు. అలాగే అతడు పులి చర్మంపై కూర్చుంటాడు. పులి అంటే వైరాగ్య జ్ఞానం. వైరాగ్యం ఉన్నవాడికే జ్ఞానం సిద్ధించేది. అతడే శివుడు. అతడు చిన్ముద్రలో కూర్చుంటాడు. సదాశివుడు ఎల్లప్పుడూ ఈ ముద్రలో చిన్ముద్ర, శాంత రూపంలో ఉంటాడు. అతడి ముఖం ఆనందమయంగా ఉంటుంది. అతడి జ్ఞానం ఇంద్రియాల ద్వారా బయటకు వెళ్ళదు, అతీంద్రియంగా పైకి వెళుతుంది. దీన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల శివుడి రూపం మనకు విచిత్రంగా అనిపిస్తుంది.